ఒక ప్రశ్న వేశారు నన్ను. మేము డైలీ ఈ ఆర్డర్స్ స్విగ్గీ, జొమాటో లేదా ఇతర ఆర్డర్స్ అన్నీ కూడా డెలివరీ చేస్తూ ఉంటాం. అయితే కంటిన్యూగా నెల రోజుల్లో 30 రోజుల్లో దాదాపు చాలాసేపు బైక్ మీద ప్రయాణం చేస్తూ ఉంటాం. అలాగే కార్లు నడుపుతూ ఉంటాం. విపరీతంగా ట్రావెల్ బిజినెస్లో కార్లు తిప్పుతూనే ఉంటాం కదా, కార్లు నడుపుతూ ఉంటాం, అనేక ప్రాంతాలకు వెళ్తూ ఉంటాం. బైకుల దగ్గర కానీ కార్ల దగ్గర కానీ సర్పాలు పడి చచ్చిపోతే అది చాలా దోషమా అని ప్రశ్న వేశారు. తెలియక మీ స్వయంకృత దోషం లేక జరిగిన ప్రమాదము అది దోషం కాదు. అయితే ఇక్కడ కొంత ప్రాయశ్చిత్తం మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఆ సమయానికి ప్రారబ్ధ కర్మాత్ మీ బండి అక్కడికి ఎందుకు పోవాలి? మిమ్మల్ని ఓవర్టేక్ చేసి ఇంకో వ్యక్తి వెళ్ళొచ్చు, లేదా మీరు ఒక 5 నిమిషాలు లేటుగా అయితే అది వేరే వాళ్ళ బండి కింద పడి ఉండొచ్చు. అక్కడ కీ పాయింట్, అక్కడ మీరు అయిపోయారు, అక్కడ పాత్రలోకి మీరు ప్రవేశించారు కాబట్టి అది 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ అనుకోకుండా మీకు తెలియకుండా జరిగినటువంటి ప్రమాదం, ఒక జీవిని సంహరింపడం జరిగింది కాబట్టి, అందులోనూ సర్ప సంహారణ అనేది కొంత దోషానికి దారితీస్తుంది కాబట్టి ఒక చిన్న ప్రాయశ్చిత్తాన్ని చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఈ ట్రావెల్స్ బిజినెస్లో ఉన్నవాళ్ళు, అంటే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, అలాగే డెలివరీ బాయ్స్ కానీ ఎవరైనా, మీరు సంవత్సరానికి ఒక్కసారి నాగుల చవితి రోజు, బాగా వినండి, సంవత్సరానికి ఒక్కసారి నాగుల చవితి రోజు ఒక 2 లీటర్ల ఆవు పాలు ఈశ్వరాలయంలో దానం చేయండి. ఇది సమస్త పాపాన్ని హరింపజేస్తుంది. ప్రధానంగా తెలియక వాహనాల కింద పడి చచ్చిపోయిన పాములు ఏవైతే ఉంటాయో వాటి శాపం మనకు గురవ్వకుండా సంవత్సరానికి ఒక్కసారి నాగుల చవితి రోజు గుర్తుపెట్టుకొని ప్రతి సంవత్సరం మన బర్త్డేలు, మన పిల్లలవి లేదా బంధువులలో ఎవరివైనా విష్ చేస్తాము, భారీ స్థాయిలో దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం కదా. ఇది కూడా అలా గుర్తు పెట్టుకొని నాగుల చవితి నాడు ఒక 2 లీటర్ల ఆవు పాలు దగ్గరలో ఉన్న శివాలయంలో ఇచ్చి స్వామికి అభిషేకానికి వాడండి అని చెప్పి శివ దర్శనం చేసుకొని రండి.
ఈ పరిహారం ఎవరైతే ఆచరిస్తారో వారికి ఆ దోషం భంగమవుతుంది. అలాగే ఆ రోజు అంటే ఆ నాగుల చవితి నాడు బ్రాహ్మడికి వస్త్రదానం చేయాలి. ఈ రెండు పరిహారాలు మీరు చేసుకోండి. కేవలం సంవత్సరంలో ఒక్కరోజు ఈ రెండు పరిహారాలు చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియక జరిగినటువంటి ఇన్సిడెంట్ ద్వారా మీకు దోషం ఉండదు. అంటే దానివల్ల నాగశాపం, సర్పశాపాలు మీకేమీ వ్యాపించవు. కానీ నేను అన్నాను కదా, కర్మాత్ ప్రారబ్ధ కర్మాత్ మనమే ఆ కరెక్ట్గా అదే టైంకి అక్కడికి ప్రవేశించడం, దాన్ని సంహరించడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో తెలిసి చేసినా తెలియక చేసినా కొంత పాపము యొక్క ఆ ఛాయ అంటారు చూడండి, అది మన పైన నెగిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ఈ పరిహారము నాగుల చవితి రోజు చేస్తే ఆ దోషం పోతుంది. జై గురు దత్తాత్రేయ.